ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 37. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. యుద్ధాయ కృతనిశ్చయః. ఓ అర్జున, ఒక్కవేళ ఈ యుద్ధమునందు నీవు చంపబడినచో స్వర్గాన్ని పొందగలవు, లేదా ఈ యుద్ధ రంగమునందు నువ్వు విజయము సాధించినచో భూమండల రాజ్య భోగాలను మొత్తము సుఖించగలవు. కాబట్టి ఓ కుంతిపుత్ర, యుద్ధము చేయాలని దృఢ నిశ్చయముతో నీవు నిలబడము అని భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. పరిశీలించినట్లయితే హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. భగవంతుల వారు చెప్తూ ఉన్నారు, ఒకవేళ యుద్ధములో నీవు చంపబడినచో, అంటే హతహ, నీవు చంపబడినచో స్వర్గాన్ని పొందగలవు. లేదా, లేదా అనే పదం ఎక్కడొస్తుందంటే హతో వా జిత్వా వా, ఈ వా అంటే లేదా, లేదా ఒకవేళ, ఈ అర్థాలు వస్తూ ఉంటాయి. జిత్వా అంటే ఈ యుద్ధమును నువ్వు గెలిచినచో, యుద్ధములో గెలిచినచో, మహీం భోక్ష్యసే, ఈ భూమండలానంతా కూడా అనుభవిస్తావు. తస్మాత్ కాబట్టి ఓ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ, యుద్ధము చేయుటయందు నీవు కృతనిశ్చయుడవు కమ్ము అని భగవంతుల వారు ఉత్తిష్ట ఉత్తిష్ట అంటున్నారు. మనకు రెండో అధ్యాయం ప్రారంభంలో కూడా క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట త్యక్త్వా ఉత్తిష్ట ఉత్తిష్ట యుద్ధాన్ని చేయమని చెప్తూ ఉన్నారు. అలాగే మనము కఠోపనిషత్తుల్లో కూడా ఉత్తిష్ట ఉత్తిష్ట ప్రాప్య వరాన్ని బోధ అని యమధర్మరాజుల వారు నచికేతుల వారికి చెప్పినట్టుగా చెప్పుకున్నాము. వివేకానంద స్వాముల వారికి ఈ ఉత్తిష్ట జాగ్రత్త, లెమ్ము లెమ్ము, నీ లక్ష్యము వైపు ప్రయాణము చేయము అనేసి వివేకానంద స్వాముల వారు కూడా మనం చెప్పినట్టు ఆ రెండో అధ్యాయంలో వచ్చిన శ్లోకం, అంటే ప్రారంభంలో వచ్చిన శ్లోకాల్లో చెప్పుకున్నాము. అంటే భగవంతుల వారు ఉత్తిష్ట అని చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు యుద్ధము చెయ్యను అని కూర్చో ఉన్నారు అర్జునుల వారు. 1వ అధ్యాయం చివరిలో చెప్పినట్టు 47వ శ్లోకంలో ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. అన్నీ కూడా ధనుర్బాణాలని త్యజించి రథంలో ఇంకా చతికిల పడ్డాడు అనమాట. చతికిల పడిపోయాడు, అంటే కూర్చున్నాడు నిరాశగా నిస్పృహగా. ఇప్పుడు ఏం చేస్తున్నారు భగవంతుల వారు? ఉత్తిష్ట అంటే ఆయన నిలబెడుతున్నారు. ఉత్తిష్ట యుద్ధము చేయము అని భగవంతుల వారు ఇక్కడ చక్కగా చెప్పడం జరిగిందనమాట. అయితే మనము సాధారణంగా చూస్తూ ఉంటాము, విజయమో వీర స్వర్గమో అన్నట్టుగా అనేక మార్లు మనం వినుంటాం అన్నమాట. ఇప్పుడు యుద్ధము చేయకపోతే వచ్చే నష్టం ఏంటి? 33వ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. పాపం అవాప్స్యసి, పాపాన్ని పొందుతావు అంటే నరకాన్ని పొందుతావు అనేసి అక్కడ చెప్పున్నారు. ఒకవేళ నీ స్వధర్మమైన యుద్ధాన్ని చేయకపోతే పాపాన్ని పొందుతావు అని అక్కడ చెప్పబడింది అనమాట 33వ శ్లోకంలో. కాబట్టి ఇప్పుడు అర్జునుల వారు యుద్ధం చేయాలి. యుద్ధము చేసినందువలన రెండు ఫలితాలు వస్తాయి. భగవంతుల వారు కృత నిశ్చయంతో యుద్ధము చెయ్యి అంటే నీ స్వధర్మాన్ని నువ్వు పాటించు. ఈ స్వధర్మం పాటించేటప్పుడు రెండు ఫలితాలు వస్తాయి. ఒకటి, విజయము ప్రాప్తించవచ్చు, లేదా మరణము కూడా ప్రాప్తించవచ్చు. ఫలితం అయితే వస్తుంది, రెండు ఫలితాలు వస్తాయి. ఆ రెండు ఫలితాలు కూడా లాభమే అన్నమాట. ఇప్పుడు పోరాటం, యుద్ధము చేయడం అనేది ఖచ్చితంగా చేయవలసిన పనే, ఇందులో మార్పు లేదు. మరణిస్తే హతోవా ప్రాప్స్యసే స్వర్గం, ఒకవేళ చనిపోతే స్వర్గం వస్తుంది. ఇది కూడా మంచి విషయమే. యజ్ఞ యాగాదులు తపస్సులు చేస్తే ప్రాప్తించని ఒక స్వర్గము సులభంగా ధర్మయుద్ధం చేసినందువల్ల స్వర్గం ప్రాప్తిస్తుంది. ఒకవేళ జిత్వావా భోక్షసే, ఒకవేళ నువ్వు రాజ్యాన్ని గెలిస్తే ఏమవుతుంది? రాజ్య భారాన్ని వహిస్తావు. ఉభయాదాపి లాభ ఏవ అంటే ఉభయము కూడా లాభము అని చెప్తున్నారనమాట. అంటే గెలిచినా లాభమే, ఓడినా లాభమే, ఖచ్చితంగా యుద్ధం చేసే తీరాలి.
గెలిస్తే రాజ్యాన్ని పాలిస్తావు, ఓడిపోతే స్వర్గము వస్తుంది. ఇప్పుడు ధర్మయుద్ధంలో మరణించిన వారికి స్వర్గం వస్తుందని మనం తేట తెల్లంగా చెప్పుకున్నాం అనమాట. ఇది శాస్త్రం కూడా చెప్తుంది. గెలిస్తే ఏమవుతుంది? రాజ్యం వస్తుంది. ఈ రాజ్యం లభిస్తే ఏం జరుగుతుందంటే పుణ్యకార్యములు చేయడానికి అవకాశం లభిస్తుంది. రాజు భోగాలను కూడా అనుభవించవచ్చు. అంటే బ్రతికి ఉంటేనే కదా పుణ్యకార్యాలు చేయొచ్చు. అంటే బ్రతికి ఉన్నప్పుడు రాజ్య భోగాలను అనుభవిస్తూ పుణ్యకార్యాలను చేయవచ్చు. ప్రజలను ధర్మబద్ధంగా కూడా పరిపాలించవచ్చు. ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలించారు శ్రీరాముల వారు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ధర్మస్వరూపులు కాబట్టి అందుకే శ్రీరామరాజ్యము అంటారు. రామరాజ్యము అంటే అందరూ కూడా ధర్మ ప్రవర్తన కలిగి ఉంటారు అని అర్థం అనమాట. కాబట్టి ధర్మపరమైన రాజు రాజ్యాన్ని పరిపాలించడం ద్వారా ప్రజలు కూడా పుణ్యకార్యాలు అంటే ధర్మ కార్యాలను రాజు చేయవచ్చు, ప్రజల ద్వారా కూడా చేయించవచ్చు. ఇది ఒక అద్భుతమైన అవకాశము. అంటే పుణ్యాన్ని పడేయవచ్చు రాజ్యాన్ని గెలుచుకుంటే. ఒకవేళ మరణిస్తే పుణ్య ఫలమే వస్తుంది, ఎటు చూసినా కూడా లాభమే అనేసి భగవంతుల వారు ఇక్కడ ఉత్తిష్ట ఉత్తిష్ట అనేసి చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి చక్కగా. ఇక్కడ కౌంతేయ అనే పదాన్ని ఉపయోగించారు భగవంతుల వారు. కౌంతేయ అంటే కుంతీపుత్ర. సందర్భానుసారము కూడా అర్థాలు మారుతూ ఉంటాయి, పదాలు ఒకటే అయినప్పటికీ కూడా సందర్భానుసారం. కౌంతేయ కుంతీమాత గారి గొప్పతనం ఏంటంటే దేవతలను తన మంత్రోపాసనతో ప్రసన్నము చేసుకొని దేవతల ద్వారా వరాలను పొంది వీరులైన పుత్రులను కన్నా మహాసాధ్వీమణి తల్లి కుంతీమాత గారు. అంత ఉత్తమమైన తల్లిగారు, మీ తల్లిగారు దేవతలనే ప్రసన్నం చేసుకున్నారు. అంటే అంత ఉత్తమమైన వంశమయ్యా నీది. నువ్వు యుద్ధము నుంచి పారిపోయావనుకో, ఇది అపకీర్తి కలుగుతుంది, పాపము కలుగుతుంది. కాబట్టి నువ్వు నీ వంశక్రమాన్ని అనుసరించి ఒక గొప్ప తల్లికి పుట్టిన వీరుడువుగా నువ్వు నీ స్వధర్మాన్ని చేయాలి. స్వధర్మాన్ని చేయడం ద్వారా ఏమవుతుంది? రెండు ఫలితాలు వస్తాయి. నువ్వు ఓడిపోతే స్వర్గం వస్తుంది, అందులో అనుమానం లేదు. జయిస్తే నువ్వు రాజ్య భోగాన్ని అనుభవిస్తావు. నువ్వు రాజ్య భోగాన్ని అనుభవిస్తూ కూడా, నీవు పుణ్యకార్యం చేస్తూ కూడా, నీ ప్రజల చేత కూడా ధర్మ కార్యాలను చేయించే అవకాశము నీకు వస్తుంది. కాబట్టి ఓ అర్జున, యుద్ధము చేయము, స్వధర్మమైన ధర్మ యుద్ధము చేయము అని భగవంతుల వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు అర్జునుల వారిని. చాలా అద్భుతమైన శ్లోకము. దీనికి ఆధ్యాత్మికమైన అర్థము కూడా ఉంది, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వేల సంవత్సరముల క్రితము భగవంతుల వారు అర్జునుల వారికి ఉత్తిష్ట ఉత్తిష్ట అన్నారు. తన స్వధర్మం కోసం అర్జునుల వారు యుద్ధం చేశారు. తర్వాత ఏం జరిగిందో అందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనకేంటి, ఈ శ్లోకం నేర్చుకోవడం ద్వారా మనం ఎటువంటి లాభాన్ని పొందుతాము అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇలాంటి అద్భుతమైన శ్లోకాలు భగవద్గీతలో ఎన్నో ఉన్నాయి. ఈ శ్లోకాన్ని మనం అంతరార్థం ఏదన్నా చెప్పుకోవచ్చా అని పరిశీలించినట్లయితే, హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా మోక్షసే మహిం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. ఉత్తిష్ట అని చెప్తున్నారు. అక్కడ ఉత్తిష్ట కౌంతేయ, కౌంతేయ దగ్గర మన పేరు పెట్టుకోవాలి. మీ మీ పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు పెట్టుకొని యుద్ధాయ కృతనిశ్చయ, యుద్ధం చేయడానికి పూనుకోండి అంటే భగవంతుల వారు చెప్తున్నారు, ఏమండి మీరు యుద్ధము చేయండి, యుద్ధము చేయడానికి కృతనిశ్చయులు కాండి, ఉత్తిష్ట లేయండి. యుద్ధము చేసిన తర్వాత మీకు రెండు రకాల ఫలితాలు రావచ్చు. ఒకటి స్వర్గం, స్వర్గం అంటే శాశ్వతమైన ఆనందము. లేదా మీరు ఏ సమస్య కోసమైతే యుద్ధం చేస్తున్నారో ఆ యుద్ధం యొక్క ఫలితాన్ని ఈ జన్మలోనే పొందొచ్చు. ఒకవేళ ఈ జన్మలో పొందలేకపోతే తర్వాత జన్మలో అయినా పొందొచ్చు అనేసి భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. ఇది జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ జీవితంలో సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని మానవుడు అంటూ ఉండడు. నాకు కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ గ్రూప్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతమైన సమస్యలు ఎన్నో ఉంటాయి. మన పక్కింటి వాళ్ళకు ఉంటాయి, ఈ ఊర్లో ఉండే వాళ్ళకి ఉంటాయి, పక్క ఊర్లో ఉండే వాళ్ళకి, పక్క దేశంలో ఉండే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా వారి వారి స్థాయిలను అనుసరించి ఖచ్చితంగా ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. ఇందులో తప్పించుకోవడానికి ఏమీ లేదు. మనం ఇంతకుముందు ఒక ఆస్ట్రల్ అనేసి ఒక సూక్ష్మ శరీరం ఎలా వెళుతుంది వేరే లోకాలకి, అక్కడ ట్రైనింగ్ ఎలా తీసుకుంటుందని చెప్పుకున్నాం ఆస్ట్రల్ వరల్డ్లోకి అనేసి. అంటే మనము ఈ జీవితము ప్రారంభించే ముందు ఒక ప్రణాళికతో వస్తామన్నమాట. ఆ సూక్ష్మ లోకాలలో ఉన్నప్పుడు మనము బేరీజు వేసుకుంటాం, అంటే క్యాలిక్యులేషన్స్ చేసుకుంటాం. గత జన్మలలో, పోయిన జన్మలో, గత జన్మలలో నేను ఏం పాఠాలు నేర్చుకున్నాను, భూమి మీదకి వచ్చిన తర్వాత నేను ఎటువంటి పాఠాలను నేర్చుకున్నాను అని ఒక బేరీజు వేసుకొని, సరే ఇవి నేను సాధించాను, ఇవి సాధించలేదు, కాబట్టి ఇప్పుడు నేను జన్మను తీసుకొని ఏదైతే నేను సాధించలేకపోయానో వాటిని సాధిస్తాను అని ఒక ప్రణాళికతో మనము ఈ భూమి మీద జన్మను తీసుకుంటాము. అంటే మనము ఈ భూమి మీద నేర్చుకోవడానికి మరలా కూడా జన్మను తీసుకుంటాము.
ఇదే మనము తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ భగవంతుడిని కూడా ప్రార్థిస్తూ ఉంటాము. నేను తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ పనులు నేను చేస్తాను, ఉత్తమమైన స్థితికి వెళ్ళేందుకు నేను ప్రయత్నం చేస్తానని కూడా ప్రార్థిస్తాం భగవంతుల వారిని. ఈ విధంగా ఒక ప్రణాళికతో వస్తాం. ఉదాహరణగా ఈ జన్మలో మనము 10 రకాల సమస్యల గురించి మనము ఆ సమస్యలను అధిగమించడానికి ఎలా ప్రయత్నం చేయాలి అని ఒక పాఠాలను నేర్చుకునేందుకు ఈ భూమి మీదకు వచ్చామనుకుందాం. సాధారణంగా మనం ఏం చేస్తుంటామంటే ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉంటాం. ఏ లక్ష్యంతో అయితే మనం ఈ భూమి మీదకు వచ్చామో ఆ లక్ష్యాన్ని మర్చిపోయి ఇంకా ప్రాపంచిక భోగాలలో మునిగిపోయి ఉంటాం అనమాట. మరలా వచ్చే జన్మ ఏమవుతుంది, మళ్ళా ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళా అక్కడి నుంచి నేర్చుకోవాల్సిందే, ఇందులో ఎటువంటి మార్పు ఉండదన్నమాట. కాబట్టి మనము ఏం చేయాలి? భగవంతులు వారు ఏం చెప్తున్నారు? యుద్ధము చెయ్యి, నీ సమస్యల మీద యుద్ధము చెయ్యి అని చెప్తున్నారు. ఈ 10 సమస్యలతో మనం ఈ జన్మలో పుట్టాం కదా, ఈ 10 సమస్యలలో మనము 8 సమస్యలను ఈ జన్మలో మనము గెలిచామనుకోండి. 8 సమస్యలను అంటే మనము ఎదుర్కొన్నాం, నేర్చుకున్నాం, పాఠాలు నేర్చుకున్నాం. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా అధిగమించాలి అని అధిగమించేసాము, మనం పాఠాలు నేర్చేసుకున్నాం. వచ్చే జన్మలో ఏమవుతుందంటే ఈ సమస్యలు మనకు మళ్ళీ రావన్నమాట. అంటే ఈ సమస్యలను అధిగమించాం కాబట్టి సహజంగానే మనలో ఆ శక్తి అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ సమస్యలు ఒకవేళ జీవితంలో ఎప్పుడు వచ్చినా కూడా సునాయాసంగా కూడా వచ్చే జన్మలలో మనము వీటిని అధిగమిస్తాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఈ జన్మలలో మనము ఈ సమస్యను జయించకుండా ఇగ్నోరెన్స్ అంటే పట్టించుకోకుండా, ఏదో వస్తుంటాయే అని మనం పట్టించుకోకుండా ఉన్నాం అనుకోండి, లేదా ఈ సమస్యలను మనం జయించలేక పారిపోయాము. కొంతమంది ఈ సమస్యలను జయించలేక సూసైడ్ కూడా చేసుకుంటారు. సూసైడ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే అసలు వచ్చే జన్మ అనేది వస్తుందో రాదో కూడా చెప్పలేం. ఆ ఘోరమైన లోకాలలో, ఆ డార్క్ లోకాలు అంటారు, చీకటి లోకాలలో అలాగే మగ్గిపోయి ఉంటాం అనమాట. అది నెక్స్ట్ ఉన్నత జన్మకి ఎప్పుడు వస్తామో కూడా చెప్పలేం. కాబట్టి ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఏమవుతుందంటే ఈ జన్మలలో ఏదైతే సమస్య మనల్ని పీడించిందో వచ్చే జన్మలో ఆ సమస్య ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఈ జన్మలో ఒక వ్యక్తి 10వ తరగతి పాస్ అవ్వలేదనో ఉరి వేసుకున్నాడు అనుకుందాం, చనిపోయాడు అనుకుందాం, వచ్చే జన్మలో కూడా ఆ సమస్యను ఖచ్చితంగా అతను ఫేస్ చేయవలసి వస్తుంది. ఒక వ్యక్తి ఏదో చిన్న కారణం చేత, ఏదో ఒక కారణం చేత ఆత్మహత్య లాంటిది చేసుకున్నాడు అనుకోండి, ఆ సమస్యను అధిగమించలేక వచ్చే జన్మలో అసలు జన్మ దొరుకుతుందో లేదో తెలియదు, వచ్చే జన్మలో ఖచ్చితంగా ఆ సమస్యని మరలా మరలా ఎదుర్కొంటాడు, ఆపై జన్మలలో కూడా ఎదుర్కొంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే సమస్యల నుంచి పారిపోవడం కాదు, సమస్యల మీద యుద్ధం చేయాలి. నాకు ఈ జన్మలో ఈ సమస్య వచ్చింది, దీనిని నేను ఎదుర్కొంటాను అని కంకణం కట్టుకోవాలన్నమాట. అందుకే భగవంతుల వారు ఉత్తిష్ట ఉత్తిష్ట అని చెప్తున్నారనమాట. ఈ విధంగా మనము వీర కంకణం కట్టుకుంటే అందుకు తగ్గ మనకు ప్రకృతి కూడా సహకరిస్తుంది. భగవంతుల వారు కూడా తన సహాయాన్ని మనకు అందిస్తూ ఉంటారనమాట. అంటే సమస్యను ఎదుర్కోవడం ప్రారంభించిన తర్వాత ఏదో ఒక రూపంలో మనకు సహాయం అందుతూ ఉంటుందన్నమాట. కొంతమందిని చూసినట్లయితే ఈ జన్మలో బాగా గమనిస్తే కొంతమంది సిగరెట్ తాగడం అనే ఒక చెడ్డ అలవాటు ఉండదు. ఏంటంటే గత జన్మలలో ఆ లోపాన్ని వాళ్ళు జయించేస్తుంటారు. కొంతమంది ఈ యొక్క మద్యపానానికి లోను కారు, చక్కగా మద్యపానం అనేది వారి జీవితంలో ఉండదు. అంటే గత జన్మలలో వారు ఆ లోపాన్ని జయించేశారనమాట. కొంతమంది మాతృమూర్తులుగా భావిస్తారు. పరాయి స్త్రీలను చూసినప్పుడు ఎప్పుడు కూడా తల్లి భావనతో ఉంటారు. అంటే వీరు గత జన్మలలో ఆ యొక్క లోపం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా జయించేసి ఉంటారు. కాబట్టి ఈ జన్మలలో వారు ఖచ్చితంగా అది జయించేస్తుంటారు అనమాట. అంటే గత జన్మలలో మనం ఏవైతే సాధించి ఉంటామో ఈ జన్మలలో ఒక పుష్పానికి సహజంగా సుగంధం ఎలా ఉంటుందో ఆ విధంగానే మనలో ఆ యొక్క శక్తి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి మనము ఈ జన్మ తీసుకున్నప్పుడు కొన్ని సమస్యలతో పుట్టి ఉంటాము. ఆ సమస్యల నుంచి పారిపోకుండా ఆ సమస్యలను మనం ఏం చేయాలి? ఎదుర్కోవాలి. ఎదుర్కొంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారు? ఆనందాన్ని పొందుతావు, ఈ జన్మలోనే చక్కని ఆనందాన్ని పొందుతావు. ఒకవేళ మరణించావనుకో నువ్వు అసలు బాధపడాల్సిన అవసరం లేదు. మరణము అనేది తాత్కాలికమే, ఇది అంతము కాదని భగవంతుల వారి గత శ్లోకాలలో చెప్పారు కదా. వచ్చే జన్మ అంటూ ఉంటుంది. వచ్చే జన్మలో నువ్వు ఈ జన్మలో ఒక సమస్య కోసం పోరాడినావు కదా, వచ్చే జన్మలో ఖచ్చితంగా దాని మీద నువ్వు విజయం సాధించి ఆ శక్తితోనే పుట్టి ఉంటావు. ఆ సమస్య నీకు మరలా వచ్చినప్పుడు సులభంగా దాన్ని ఎదుర్కొంటావు అని భగవంతులు వారు చెప్తున్నారు. కాబట్టి ఒక సమస్య మనకు వచ్చినప్పుడు అది ఏ సమస్య అయినా కావచ్చు, ఆధ్యాత్మికంగా భౌతిక జీవితంలో ఎక్కడైనా ఒక సమస్య రావచ్చు. ఆ సమస్యను మనం ఎదుర్కొంటే ఈ జన్మలోనే దానికి పరిష్కారము కనుగొంటాము. ఒకవేళ ఆ సమస్యను ఎదుర్కొనే క్రమంలో మనము మధ్యలోనే తనువు చాలిస్తే మన ఆయుష్ ప్రకారము వచ్చే జన్మలో సహజంగానే ఆ సమస్యను ఎదుర్కొనేందుకు మనలో శక్తి ఉంటుంది, గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి సమస్య నుంచి పారిపోకూడదు, ఆత్మహత్యలు క్షణిక ఉద్రేకంలో చేసుకోకూడదు. ఇది ఘోరమైన జన్మలకు ప్రాప్తమయ్యేందుకు సహకరిస్తుంది. ఈ సమస్య అక్కడితో పోదు. మనం ఎస్కేప్ అవ్వాలని ప్రయత్నించినా కూడా వచ్చే జన్మలో ఖచ్చితంగా ఈ సమస్య వెంటాడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రస్తుత కాలంలో చూస్తే భర్తతో భార్యకి, భార్యతో భర్తకి, భర్తలను చంపించే భార్యలు ఉన్నారు, భార్యలను చంపించే భర్తలు ఉన్నారు. పిల్లలతో కూడా సమస్య, తల్లిదండ్రులను చంపే పిల్లలు పుడుతున్నారు, పిల్లలను చంపే తల్లిదండ్రులు పుడుతూ ఉన్నారు. కాబట్టి సమాజంలో ఎదుటి వాళ్ళను కూడా నిష్కారణంగా చంపే వాళ్ళు కూడా పుడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య, క్షణిక ఉద్రేకాలను మనము మనం ఏం చేయాలి? అదుపులో ఉంచుకోవాలి. క్షణిక ఉద్రేకాలను మనం అదుపులో ఉంచుకోవాలి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న కారణాలకే కూడా మనం క్షణికోద్రేకాన్ని పొందుతూ ఉంటాము. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ జయించాలన్నమాట. మనం ఈ లోపాలను మనం జయించాలన్నమాట. ఈ విధంగా మనము భౌతిక పరంగా చూసుకోవచ్చు. అలా ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక సాధకుడు తను మోక్షానికి పోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడనమాట. ఈ ప్రయత్నంలో అతనికి 5 రకాల ఇంద్రియాలు ఉంటాయి. ఈ ఇంద్రియాలు ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క దగ్గరికి లాక్కెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలాగే మన లోపల 6 శత్రువులు ఉన్నారన్నమాట. ఇవి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యములని 6 శత్రువులు ఉంటారు. కాబట్టి ఈ సాధకుడు వాటి మీద యుద్ధాన్ని ప్రయోగించాలి. అంటే మోక్షానికి పోవాలి అంటే సాధకుడు అనేవాడు ఏం చేయాలి? వీటి మీద యుద్ధాన్ని ప్రయోగించాలి. కామము మీద, క్రోధము మీద, లోహము మీద, మదము, మాత్సర్యం, వీటన్నిటి మీద మనము యుద్ధాన్ని ప్రారంభించాలి. ఈ ప్రారంభించిన తర్వాత ఒక్కొక్క దాన్ని జయించుకుంటూ పోవడం ద్వారా ఈ జన్మలో మనం ఒకదాని మీద జయించాము, వచ్చే జన్మలో ఇంకొక దాన్ని జయిస్తాం, ఇంకొక జన్మలో ఇంకొక దాన్ని జయిస్తాం. చివరిగా ఏమవుతుంది? వీటన్నిటి 6 శత్రువుల మీద మనం విజయం సాధించి చివరగా ఈ పాఠముల ద్వారా ఒకానొక జన్మలలో మనము ఉత్తీర్ణత సాధించి మోక్షానికి కూడా పోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నము ఖచ్చితంగా చేయాలి. ఈ ప్రయత్నం చేస్తే ఈ జన్మలోనే విజయాన్ని సాధించవచ్చు. ఒకవేళ ఈ సాధనా క్రమంలో మరణమే సంభవించిందనుకోండి, రాబోయే అధ్యాయాల్లో భగవంతుల వారు కూడా చెప్తారు, మరల ఎక్కడైతే ఆపుదల చేశామో తర్వాత సాధన అనేది మొదలు పెట్టేందుకు అటువంటి ఉత్తమమైన ఇళ్లలో కూడా జన్మ వస్తుంది అని భగవంతుల వారు చెప్పారనమాట. అంటే తర్వాత అధ్యాయాల్లో వస్తుంది. కాబట్టి వీటి గురించి మనం చక్కగా మనము చేయాలన్నమాట, సాధన చేయాలి. మనకు ఇంద్రియాలు ఉంటాయి, శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు అని ఇంద్రియాలు ఉంటాయన్నమాట. కాబట్టి మనము కళ్ళతో సరి అయిన దృశ్యాలను చూస్తున్నామా లేదా చెడు దృశ్యాలను చూస్తున్నామా? చెవులతో మంచి మాటలు వింటున్నామా, చెడు మాటలు వింటున్నామా? అలాగే నోటితో చక్కని మాటలు మాట్లాడుతున్నామా, చెడు మాటలు మాట్లాడుతున్నామా? ఈ యొక్క నాలుకతో చక్కని ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నామా, చెడు రకమైన ఆహారాన్ని తీసుకుంటున్నామా అనే విషయాన్ని కూడా మనము జయించి ఉండాలన్నమాట. అంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే అన్ని కూడా మూసేసి కంట్రోల్గా ఉండమని చెప్పడంలా, ధర్మ విరుద్ధము కాని కామాన్ని నేను అనేసి తర్వాత అధ్యాయంలో వస్తుంది. అంటే ధర్మముగా ఏదైతే ఉంటుందో అటువంటి కోరికలు కోరవచ్చు అనమాట. మనకు భాగవతంలో ప్రహ్లాదులు వారు కూడా తన తండ్రితో ఇలా అంటారు, తండ్రి నువ్వు అన్ని లోకాలను జయించావు, నీలో ఉండే 6 శత్రువులను జయించలేకపోయావని చెప్తూ, అలాగే తన కళ్ళు భగవంతుని రూపాన్ని ఎలా చూడాలి అంటే చూపుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, చెవులని భగవన్ నామాలతో ఎలా వింటూ సద్వినియోగం చేసుకోవాలి, నోటి వాక్కు ద్వారా భగవంతుని ఎలా కీర్తించాలి, ఆ పాదాలు భగవంతుని దేవాలయానికి ఎలా వెళ్ళాలి, చేతులతో ఎలా నమస్కరించాలి అని తన ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కని మార్గంలో ప్రవేశపెట్టారనమాట.
కాబట్టి ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క దారికి మనల్ని లోబరుచుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వీటికి లో పడకుండా వాటిని చక్కని మార్గంలో మనం ఏం చేయాలంటే మనస్సు ద్వారా సంయమనం చేసి ఉత్తమమైన స్థితిలోకి వెళ్ళేందుకు ప్రయత్నం చేయాలి. ఇంతకు ముందు మనము ఒకటి చెప్పుకోన్నాము, ఒక్కొక్క జంతువు జీవి ఒక్కొక్క ఇంద్రియానికి లోబడిపోయి తమ జీవితాలను చాలిస్తూ ఉన్నాయి. అలాగే మానవుడు 5 ఇంద్రియాలను కలిగి ఉన్నప్పుడు ఇంకెంత జాగరూకతతో ఉండాలో కదా అనేసి మనము చక్కగా చెప్పుకున్నాం అనమాట. కాబట్టి ఈ విధంగా ఉండాలి. కాబట్టి ఇంద్రియాలను జయించే సామర్థ్యాన్ని కూడా మనం కలిగి ఉండాలి. కాబట్టి ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుకుంటూ పోవాలి. ఇది జాగ్రత్తగా గమనించుకోవాలి. కొంతమంది నిష్కారణంగా చూడండి, ఇళ్లలో మనం చూస్తే ఇంట్లో ఉప్పు కారం లేదనుకోండి, అన్నాన్ని అలాగే విసిరి కొడతారు. తమ భార్య అయినటువంటి వారిని, తన సహధర్మచారిని కూడా అనకూడని మాటలు అంటూ ఉంటారు. ఏంటి, కొంచెం ఉప్పు తక్కువైంది అనుకోండి ఘోరంగా, అంటే మన నాలుకను జయించలేదు, ఏమవుతుంది, క్షణికోద్రేకం అనమాట. ఈ జన్మలో నువ్వు ఆ యొక్క క్షణికోద్రేకాన్ని, ఆ రుచి అనే దానిని జయించలేదనుకో, ఖచ్చితంగా వచ్చే జన్మలో కూడా అలాగే వండి పెట్టే భార్య వస్తుంది, అందులో తిరుగులేదు, సమస్య అక్కడే ఉంటుందన్నమాట. ఇప్పుడు దయానంద సరస్వతి వారనేసి వేదాలకు భాష్యం రాసిన మహనీయులు, మనకు పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్ర ఒక యోగి ఆత్మకథలు అద్భుతంగా ఉంటుంది వారి గురించి. వారు ఆకలితో ఒక ఆశ్రమానికి పోయినప్పుడు ఆయన షడ్రుచులను కోరుకుంటారన్నమాట పరమహంస యోగానంద గారు. అప్పటికి ఇంకా ఆయన ఉన్నత స్థితిలోకి వెళ్ళలేదు. కానీ దయానంద సరస్వతి స్వాములు వారు ఎక్కడికో వెళ్ళుంటారు, ఆకలితో ఉంటారు. ఆయన కొన్ని కూరగాయలు, ఉడికించిన కూరగాయలు, ఉప్పు కారం లేని అన్నాన్ని తింటూ ఉంటారు, నిర్లిప్తంగా తింటూ ఉంటారన్నమాట. అంటే ఆయనకు అందులో ఉప్పు ఉందా కారం ఉందా అలాంటివి లేవు, ఆహారం తీసుకోవాలి సమయానికి తీసుకుంటున్నారు అంతవరకే. అంటే గత జన్మలలో ఈ జిహ్వ అనే దాన్ని వారు జయించి ఉంటారన్నమాట. కాబట్టి మనము ఈ జిహ్వ అనే దాన్ని జయించకుండా నిష్కారణంగా క్షణికోద్రేకంతో అన్నములో ఉప్పు లేదనో కూర లేదనో అన్నం గిన్నెలు పడేయడము, ఇలాంటి బలహీనతలకు మనము లోనవుతూ ఉంటాము. వీటిని జయించాలి. కాబట్టి ఒక్కొక్కసారి వినకూడని మాటలు ఒక్కొక్కరు తిట్టాల్సి వస్తుంది మనల్ని. వినకూడని మాటలు వచ్చినప్పుడు క్షణికోద్రేకాన్ని పొందకూడదు. చూడకూడని దృశ్యాలు వచ్చినప్పుడు మనము క్షణికోద్రేకాన్ని పొందకూడదు. ఈ విధంగా మనం ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ క్రమక్రమంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళామనుకోండి, ఒక ఇంద్రియాన్ని ఒకసారి జయిస్తాము, ఇంకొక ఇంద్రియాన్ని ఇంకొకసారి, ఇంకొక ఇంద్రియాన్ని ఇంకొకసారి, ఈ విధంగా ఒక్కొక్క ఇంద్రియాలను మనం జయించుకుంటూ మనస్సుని అంతర్ముఖంగా చేయడం ద్వారా అంతర్ముఖంలో ఉండే ఆత్మ చైతన్యాన్ని దర్శిస్తాము. అప్పుడు అజ్ఞానము నశిస్తూ ఉంటుంది. అజ్ఞానము నశించిన తర్వాత మోక్షానికి పోతాం అనమాట. ఒకవేళ ఈ యొక్క సాధిస్తే, అంటే ఈ యొక్క మనం సాధిస్తే ఈ జన్మలో మోక్షానికి పొందుతాము. ఒకవేళ సాధించలేదనుకోండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వచ్చే జన్మ అంటూ ఉంటుంది. ఇంతవరకు ఏదైతే సాధన చేసామో తర్వాత వచ్చే జన్మలో కొనసాగిస్తామని భగవంతుల వారు చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శ్లోకం ద్వారా ఆధ్యాత్మికంగా సాధన చేయాలి. మన లోపల ఉండే యొక్క వీక్నెస్లను మనం జయించాలి. ఒకటి, భౌతిక పరంగా మనం సొసైటీలో ఉన్నప్పుడు అనేకమైన సమస్యలను మనకు వచ్చినప్పుడు వీటిని అధిగమించేందుకు ప్రయత్నం చేస్తే భగవంతుడు కూడా మనకు సహాయకారిగా ఉంటాడు. ఒకవేళ మనం ఈ సమస్యలకు లొంగిపోయి చనిపోవాలని చూస్తే ఉత్తమ జన్మలు రావు, ఘోరమైన జన్మలు వస్తాయి. వచ్చే జన్మలో మళ్ళీ ఈ సమస్యను మనం పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సమస్య అనేది మనం ఖచ్చితంగా జయించే తీరాలి, ఎస్కేప్ కావడానికి ప్రయత్నం లేదు. కాబట్టి భగవంతుల వారు ఏమంటున్నారు? ఉత్తిష్ట ఉత్తిష్ట యుద్ధాయ కృత నిశ్చయ అంటున్నారు. ఇది చక్కగా గుర్తుపెట్టుకొని ఈ శ్లోకాన్ని మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. శ్రీ గురుభ్యో నమః.